మంచి పని కంటే వచ్చి సాయం చేస్తారు.
మంచి
అటువంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళందరూ బయట ఎక్కడెక్కడో పోయి ఉన్నారు. ఒకసారి ఎప్పుడో వాళ్ళని అందరినీ పిలిచి, లేకుంటే మనం పోయి అప్రోచ్ అయ్యి, ఇది ఒకటి మన ఫ్యూచర్ స్టూడెంట్స్కి లేకుంటే యంగ్స్టర్స్కి ఉపయోగపడుద్ది, ఇది చేయండి అంటే వాళ్ళు డబ్బు ఇచ్చేవాళ్ళు ఉంటారు. మన దగ్గర ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇది ఉంది, ఇది చేయాలి మీరు అంటే చేస్తారు. అది మనం అడగాలి, అడిగితే చేస్తారు. మా చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి మేమే వాటిని ఫండ్స్ తెచ్చి డెవలప్ చేసాం. మీ యూనివర్సిటీ కానీ, మెడికల్ కాలేజీ కానీ,
మెడికల్ కాలేజీ కానీ ఇవన్నీ సార్ ఆత్మకూరులో స్టిచ్ చేంజ్ బాగా
ఇవన్నీ మనమే గవర్నమెంట్లో ఉన్నాము. సరే, వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి టైం వేస్ట్ ఎందుకని గవర్నమెంట్ శాంక్షన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఇచ్చేసాం. ఆ రోజు గవర్నమెంట్, సీఎం అందరూ మాతో బాగా అనుకూలంగా ఉన్నారు కాబట్టి చేసాం. లేకపోతే చేయలేము కూడా. ఒక మెడికల్ కాలేజీకి 390 క్రోర్స్ ఒకే రోజు మెడికల్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం అనేది సాధ్యమైన పని కాదు.
శాంక్షన్
ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పటికే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి కావాల్సిన హాస్టల్స్ కట్టాం మేము,
ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఫ్యాకల్టీకి కానీ అన్నిటికీ. అది ఇక్కడ ఉన్న ఇది. అయితే ఎప్పుడు కూడా ఎవరు ఏమైనా అపోజిషన్ వాళ్ళు కూడా నువ్వు ఎందుకు పెండింగ్ పడింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండి ఇది ఫైనలైజ్ చేసేలే మీరు అంటే పెట్టి అక్కడి నుంచి నేషనల్ హైవేకి 4 లేన్ రోడ్డు కనెక్ట్ చేయమన్నారు. రోడ్డు లేదు కదా అని అంటే అక్కడి నుంచి కశ్మూర్ రోడ్లో మీ పక్కన కశ్మూర్ రోడ్డు ఉంది, మనం వెంకటాచలం కలుస్తుంది.
అవును సార్. అవును అవును ఉంటుంది.
ఆ వెంకటాచలం కలిసే దగ్గర కలిసేదానికి హైవేలో 4 లేన్ రోడ్ పెట్టాం. నెల్లూరు నుంచి యూనివర్సిటీకి 4 లేన్ రోడ్ పెట్టాం. ఈ రెండు కనెక్ట్ అవుతాయి, రోడ్స్ మేము చేసేస్తాం రండి, యూనివర్సిటీ ఆడ పెడదాం అన్నప్పుడు కొంచెం మళ్ళీ ఇక్కడ కాదు అక్కడ కాదు హైవే అని హైవేలో పెడదామన్నారు. సరే, ఆయన పెద్ద సీఎం గారు కూడా అక్కడ పెట్టారు. నేను అప్పుడు అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు the students mentality ఎట్లా ఉంటుందో చెప్పలేం కదా.
అవును సార్.
సపోజ్ చిన్న ఇన్సిడెంట్ జరిగింది, వాళ్ళు సడన్గా స్ట్రైక్ అంటారు, బంద్ అంటారు, నేషనల్ హైవే మీద కూర్చుంటారు. పోయి నేషనల్ హైవే మీద కూర్చున్నారంటే దాని మీదకి వచ్చేసిన వాళ్ళు ఏం చేస్తారు?
అవును.
ఇట్లాంటివన్నీ వస్తే అందుకని హైవేలో వద్దని నేను ఆ రోజు సజెస్ట్ చేసి కాన్సెన్సే కదా అని ఒప్పుకున్నాను. ఇక్కడైతే 200 ఎకరాలు ఇచ్చేవాడిని, అక్కడైతే 100 ఎకరాల లోపు ఇచ్చాను.
ఇంకో రెండు బిట్లు ఉన్నాయి సార్ మనకి. ఆ కాలువ ఉంది కదా, కాలువ పక్కన ఇండస్ట్రీలో అక్కడ కూడా రెండు బిట్లు ఉన్నాయి.
కలిపేసుకుంటాం. కాలువ మీద బ్రిడ్జి పెడదాం.
అదే సార్.
చూసి కాలువ ఇటు నుంచి అటు పోవడానికి
అదే సార్.
సార్.
ఒక బ్రిడ్జి ముందు ఒకటి, తర్వాత ఒకటి అట్లా ప్లాన్ చేసి రెండు బ్రిడ్జెస్ పెడితే దానికి అప్రోచ్ రోడ్ చేసుకొని యూనివర్సిటీలో నుంచి అవతల బ్లాక్ ఏముంది, ఎలా వాడుకోవాలి, ఏదైనా హాస్టల్స్ కడతామా
అవును. అవును సార్.
దాని దగ్గర ప్లాన్ పెట్టుకోవాలి.
లేకుంటే
20 acres ఉంది.
ఈ దొంతాలు డంప్ యార్డ్ కూడా తీసేస్తారు నారాయణ గారు.
తీసేస్తున్నారు.
అది తీసేస్తే మనకి ఇంకా చాలా బాగుంది సార్, హైజీనిక్.
డంప్ యార్డ్ అది షిఫ్ట్ అయిపోతుంది.
అదే. అదే సార్.
అలాగే సార్.
Sir, thank you
గారు వస్తున్నారు, నేనే పోవాలి అక్కడికి.
sir.
First వారు ఇక్కడికి వస్తుండే, Second prime minister visit కాబట్టి 2 తారీఖు వరకు రావాలన్నా కూడా వీలు కాని పని.
Sir. Easy
ఫోర్త్.
ఆ తర్వాత ఏదైనా మీకు 8th వరకు మీరు అన్నది
8 వరకు.
ఫోర్త్ అనేది ఇనాగ్రేషన్.
8th వరకు అన్నారు కాబట్టి మధ్యలో ఏదో ఒక రోజు వస్తారు.
ఫస్ట్ గర్ల్స్ ఈవెంట్ ఉన్నాయి సార్, 4 డేస్. దాని తర్వాత మళ్ళీ బాయ్స్ ఈవెంట్ స్టార్ట్.
ఫోర్త్ స్టార్ట్ అవుతుంది.
ఫోర్త్న మళ్ళీ మీరు సార్ రావచ్చు సార్, అది బాయ్స్ ఈవెంట్.
ఎప్పుడైనా సార్ సెకండ్ అయ్యాక ఫ్రీ అయిపోతాం కాబట్టి ఏం పెద్ద ప్రెషర్ ఉండదు మళ్ళీ, అందుకని రాలేదు. ఈలోగా వస్తారు.
మీకు మాకు వ్యాలిడిటీ ఉన్నాయి సార్.